Hello friends, welcome to Mana Vizianagaram vlogs. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? కొండకరకం హిల్ మీదకి వెళ్తున్నాం. అక్కడ లొకేషన్ ఎలా ఉంది, వ్యూ పాయింట్ ఎలా ఉన్నది, అక్కడికి ఎలా రీచ్ అవ్వగలం అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒక్కసారి చూసేయండి. ఫస్ట్ మనం నాగవంశపు కళ్యాణ మండపం నుండి స్టార్ట్ చేస్తున్నాను. అక్కడి నుండి అలా గోల్డెన్ బేకరీ దాటగానే ఆ పక్క సందులో నుంచి స్ట్రైట్గా వచ్చేస్తే ఇక్కడ హుకుంపేట వస్తుంది, మీకు తెలుసు కదా, మన సిరిమానం పెడతారు కదా. ఆ ఎండింగ్ పాయింట్ నుంచి దాని ఆపోజిట్ సందులోకి వచ్చేస్తే అక్కడి నుంచి మనం టర్న్ తీసుకోవాలి. అదేనండి కొండకరకం రూట్, మధ్యలో వైఎస్ఆర్ నగర్ వస్తుంది కదా, ఆ రూట్. ఇక్కడి నుంచి 2 వేస్ వచ్చాయి చూస్తున్నారు కదా. అందులో మనం లెఫ్ట్ సైడ్కి తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ నుండి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి వైఎస్ఆర్ నగర్ వస్తుంది. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు వైఎస్ఆర్ నగర్ ఎక్కడుందో, ఎటు వెళ్ళాలో అనేది. చూసుకుంటున్నారు కదా, ఈ మధ్యలో మనకి రైల్వే బ్రిడ్జ్ అనేది వస్తుంది, అది కూడా దాటిపోవాలి. అది దాటితేనే కదా మనకి వైఎస్ఆర్ నగర్ దగ్గరికి రీచ్ అవ్వగలం. చూసుకోండి, అంటే ఆ నైట్ వ్యూ లాగా ఉంది మాట. మార్నింగ్ మేము 5:30కి స్టార్ట్ అయ్యాము. ఇక్కడికి వచ్చేసరికి 5:45 ఆ టైం అయిపోయింది. సో మనం వైఎస్ఆర్ నగర్ ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్చ్ కనిపిస్తుంది. సో అది కూడా దాటి వచ్చేస్తే మనకి ఇక్కడ కాలువ బ్రిడ్జ్ అనేది కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. అక్కడి నుంచి 2 రూట్లు ఉన్నాయి. అక్కడ దాని పక్కనే లెఫ్ట్ సైడ్ నుంచి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ఆ రూటే మనకి మెడికల్ కాలేజ్ అనేది కడుతున్నారు కదా ఆ రోడ్డు. అందుకే రోడ్డు చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూస్తున్నారు కదా, చాలా బాగా వేశారు ఇక్కడ రోడ్ మాత్రం బాగుంది. ముందు రోడ్డు అంతా సరిగ్గా లేదు, ఇక్కడ మాత్రం చాలా బాగుంది. అదే చూస్తున్నారు కదా మెడికల్ కాలేజ్ రీసెంట్గా మన సీఎం గారు వచ్చి ప్రారంభించారు కదా, అదే మెడికల్ కాలేజ్.
ఇదే.
మన విజయనగరంలోనే కొత్తగా కట్టిన గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇది. చూడ్డానికి కలర్ అంతా చాలా బాగుంది, పెయింటింగ్స్ అవి చాలా నీట్గా వేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది, జస్ట్ ఇక్కడ మీకు చూపించాలని అది చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా పెద్దది ఇది. ఆ రోడ్డు కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారా, కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం అంట. అంటే ఇక్కడ గిరిజనులకి కేంద్రీయ పాఠశాల కూడా ఉంది. సో ఆ రూట్ నుండి మనం అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకు ఒక కర్వ్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, హాస్టల్ బ్లాక్ అంట, అంటే medical college hostel block and banner ఉంది, కనిపిస్తుంది కదా శివుడిది బ్యానర్. ఆ రూట్ నుండి వెళ్ళాలి. మళ్ళీ మీరు పక్క రూట్లో నుంచి వెళ్ళిపోకూడదు, రూట్ మారిపోతారు. ఈ రూట్లో నుంచే వెళ్ళాలి. చూసారా, 2 కొండల మధ్యలో మనం రోడ్డు బాగుంది కదా, ఆ పాయింట్, వ్యూ పాయింట్. అలాగా మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. అలా మనం స్ట్రైట్గా వెళ్తుండగా మళ్ళీ మనకు ఒక బ్యానర్ కనిపిస్తుంది, ఒక్కసారి చూడండి. అక్కడ ఒక బైక్ పర్సన్ తిరిగారు కదా, ఆ రూట్లోనే మనం వెళ్ళాలి. ఈ బ్యానర్ కనిపిస్తుంది కదా, అదే కొండ గుర్తు. ఏమో మీరు వెళ్ళినప్పుడు ఆ బ్యానర్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకనే మీకు జస్ట్ మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది రూట్, ఎలా ఉండదు అనేది.
ఇక్కడ రోడ్డు మాత్రం అంతా మట్టి అండ్ రాయి పిక్కలతో ఉన్న రోటే. బైక్తో వెళ్ళడం చాలా అంటే చాలా కష్టమైంది. బట్ ఎలాగైనా సరే వెళ్ళాలనే ఇదితో కొంచెం వెళ్ళాము. కొంచెం ముందు వరకు వెళ్ళేసరికి అక్కడ రెండు రూట్లు కనిపించాయి. అక్కడ వాళ్ళని అడుగుతున్నారు వాళ్ళు కూడా ఎటు వెళ్ళాలని. సో ఇటు వెళ్ళాలని తెలిసింది. మేము కూడా అలాగా ఆ స్ట్రైట్ రోడ్లోనే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా మట్టి అండ్ రాయిలు ఎలా ఉన్నాయో, చాలా గరుగ్గా ఉన్నాయి. చాలా స్లోగా వెళ్తున్నాము. మీరైతే దయచేసి సాక్స్లు అండ్ గ్లౌజులు, షూ మాత్రం వేసుకొని రండి దయచేసి.
చూసారా, చాలా కష్టంగా ఉంది బైక్ వెళ్ళడం. కొంచెం వాకబుల్గా అయితే వెళ్ళిపోవచ్చు, కొద్దిగా కష్టమే ఉంది బైక్ మాత్రం వెళ్ళడం. సో ఈ ఒక 3 టర్న్స్ వరకు ఆగేసి నడుచుకొని వెళ్ళిపోవడం మంచిది. మాకు ఇప్పుడే కొంచెం బైక్ జారినట్టు అనిపించి నేను దిగిపోయాను. చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో. ఇప్పుడు మనం అక్కడి వరకు వెళ్ళాలి.
ఇప్పుడు మనం ఆ రూట్లో నుంచే మనం వెళ్ళాలి. ఆ రూట్లో ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళిపోదాం. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళండి, కరువుస్ ఉన్నాయి. కరువుస్ దగ్గర కొంచెం స్లోగా వెళ్ళండి. మేము ఎడ్జ్ వరకు వెళ్ళిపోయాము. కొంచెం మీరు దగ్గరగా కాకుండా కొంచెం మధ్యలో నుంచి ట్రావెల్ చేయండి. రోడ్డు అయితే అస్సలేం బాగాలేదు, కరువు కరువులు వచ్చాయి చాలా. ఇక్కడికి కొంచెం ముందుకెళ్ళేసరికి ఇగో ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, అదే మనం లాస్ట్ పాయింట్ రీచ్ అయ్యే temple.
Okay friends, finally we reached Kondakarakam hills. మబ్బుల కోసం వెయిటింగ్. ఒకసారి చూస్తున్నారా వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. చాలా కష్టపడే వచ్చాము. చూస్తున్నారు కదా, అక్కడ టెంపుల్ ఒకటి ఉంది, శివుడు కోవిలు. ఇక్కడ చాలా బాగా చేస్తారంట కూడా, దీపారాధన అవన్నీ చేస్తారంట.
సో ఇదే మాట ఆ టెంపుల్. ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి వచ్చేసాం, బట్ క్లోజ్ చేసి ఉంది.
సో ఇంకా టెంపుల్ అయితే ఓపెన్ చేయలేదు. ఈ లోపు మేము వెళ్ళే లోపు ఎవరైనా వచ్చి ఓపెన్ చేస్తారు. I mean పంతులు వాళ్ళు ఎవరైనా వచ్చి ఓపెన్ చేస్తారేమో వెయిట్ చేస్తున్నాం. సో ఈ లోపు దీని గురించి నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూసారా నంది, అండ్ ఇక్కడ చూస్తున్నారా శివలింగం, అది దొరికిందంట ఫస్ట్ ఇక్కడ ఈ కొండ మీద ఫస్ట్ భూమిలో నుంచి వెలిసారంట అదంతానా. సో ఇప్పుడు దాన్ని ఇలాగా గుడిలా కట్టించారు, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మీకు గుడి చూపించాను కదా, అదే మాట. ఇప్పుడు మనకి గుడిలాగా అనేది మనకి ఇప్పుడు కట్టారు. ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అండ్ దీపారాధన అండ్ మహాశివరాత్రికి ఇక్కడ చాలా అంటే చాలా బాగా పండగగా చేస్తారంట. ఈ గ్రామస్తులందరూ, ఇక్కడ కొండకరకంలో ఉన్న గ్రామస్తులందరూ దీని మీదకి వచ్చి పండగ అనేది జరుపుకుంటారంట. సో ఇక్కడ విశేషం అన్నమాట ఇది. నిజంగా చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడికి నేను రావడం అనేది. అంతే కదా, ఏమైనా పుణ్యక్షేత్రాలకు వచ్చినప్పుడు దాని గురించి తెలుసుకుంటేనే కదా ఏదైనా మనకి ఒక అనుభవం అనేది వస్తుంది. సో అది మాట. సో మీరు కూడా దండం పెట్టుకోండి. సో ఇక్కడ ఏమైనా జస్ట్ పిక్నిక్ లాగా చేసుకోవడానికి కూడా చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. టెంపుల్ అది ఉంది కదా, నెక్స్ట్ ఇవన్నీ వ్యూ పాయింట్ బాగుంటుంది.
టెంపుల్ తీయలేదు కదా అని ఈ లోపు వ్యూ పాయింట్స్ ఏమైనా దొరుకుతుంది కదా అని చూస్తున్నాం. ఇక్కడ కూర్చోవడానికి కూడా చాలా ఇవి వేశారు, కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. జస్ట్ వ్యూ పాయింట్ చూడడానికి చాలా బాగుంది ఇక్కడ సీనరీ అంతానా. మొత్తం అక్కడంతా పొగమంచుతో ఉంది. కాకపోతే మేము వెళ్ళే టైంకి ఎక్కువ మంచు అయితే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ హోమాలు కూడా జరిగే ఉంటాయి కార్తీక మాసంలో. భవానీలు స్వాములు ఎక్కువగా వస్తున్నారు. ఆ టెంపుల్ పక్క నుంచి లెఫ్ట్ సైడ్లోనికి నేను ఇప్పుడు వచ్చాము వ్యూ పాయింట్ కోసం.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా ఆ రూటు, మనం ఇప్పుడు వచ్చిన రూటే మాట అది. మనకి ఇక్కడ చూసుకుంటే మనం ఆ టెంపుల్కి ఉన్న లెఫ్ట్ సైడ్ నుంచి రూట్లోకి వచ్చాము. ఇక్కడంతా రాళ్ళు అండ్ మొక్కలుతోని చాలా అంటే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడే మనం వెయిట్ చేయాల్సిన వ్యూ పాయింట్. సో వెయిట్ చేస్తున్నాం మేఘాలే వస్తాయని. సో ఎప్పటికి వస్తాయో తెలీదు, బట్ సన్ రైజ్కి వెయిట్ చేద్దాం. సన్ రైజ్ ఎలా వస్తుందో ఏంటనేది చూద్దాం. కొంచెం మంచు అయితే ఉంది, హెవీగా అయితే ఏం లేదు, కొంచెం అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నామం ఆకారంలో పెట్టారు ఎవరో రాయిలు, ఒకసారి చూడండి. చాలా రాయిలు ఉన్నాయి, కానీ ఒక్కొక్క రాయి తీసుకొని పేర్చారు, చాలా బాగా పేర్చారు. నిజంగా వాళ్ళకి ఎంత ఓపికో ఒక నామాన్ని ఇలా పేర్చడం అంటే.
మేమే అందరికన్నా ఫస్ట్ అనుకున్నాం.
సో స్టార్ట్ అవుతుంది చూసారు కదా, మనకి సూర్యుడు రైజ్ అవడానికి రెడీగా ఉన్నాడు.
చూస్తున్నారు కదా,
మనం కూడా వెయిట్ చేద్దాం. ఇప్పటికి జనాలు కొంతమంది అయితే ఇక్కడికి వచ్చి చూస్తున్నారు ఎలా ఉంది ఏంటనేది.
మేమే అందరికన్నా ఫస్ట్ వచ్చామేమో అనుకున్నాం. బట్ ఇక్కడ భవానీలు చాలామంది అంటే వచ్చారు. ఇక్కడ క్లౌడ్స్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి టైం వేస్ట్ అయిపోయింది. సో సన్ రైజ్ అయినా తీద్దాం కదా అని కొన్ని వ్యూ పాయింట్స్ కోసం ఇటుపక్క వచ్చాము. ఇక్కడ చూస్తున్నారా పొగమంచు మొత్తం, అక్కడ ఏమీ కనబడట్లేదు. సన్ రైజ్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం అన్నీ కనిపిస్తాయేమో. ఒకసారి చూడండి, అక్కడ ఇల్లులు అవన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తున్నాయి. సన్ రైజ్ ఇప్పుడు కొంచెం తెల్లారినట్టుంది, అప్పటికే 7:30 అయిపోయింది. చూస్తున్నారు కదా.
పాండ్, చిన్న సరస్సు ఉంది ఎక్కడో. అండ్ ఇక్కడ ఇల్లులు నాకు తెలిసి వైఎస్ఆర్ నగర్ కాలనీ అనుకుంటా అదంతానా. అక్కడ చాలా దూరంగా ఉన్నాయి ఇల్లులు అవన్నీను. సో ఈలోపు పంతులు గారు వచ్చారు, తాళం అవి తీశారు, లోపలికి వెళ్ళారు. మనం దర్శించుకుందాం కదా అని నేను కూడా లోపలికి వెళ్ళాను. మేము తెచ్చిన పళ్ళు కాయలు అన్నీ అక్కడ పెట్టేసి ముందు దేవుడికైతే దండం పెట్టేసుకున్నాం మనస్ఫూర్తిగా. మీరు కూడా ఒక్కసారి దండం పెట్టుకోండి, ఎందుకంటే ఆ లింగం అండ్ నంది అక్కడ ప్రత్యక్షంగా వెలిసినవి కాబట్టి ఒక్కసారి చూడండి, దండం పెట్టుకోండి మనస్ఫూర్తిగా.
ఓకే, దర్శనం అయితే ఇప్పుడే అయింది. అంటే పంతులు గారు ఇంకా ఆ సామాన్లన్నీ కడగాలి, టైం పట్టేస్తుంది అని చెప్తే మేము అక్కడ ఇచ్చేసి వచ్చేసాము. మొత్తం లోపల సామాన్లన్నీ క్లీన్ చేయాలంట, అప్పుడు కానీ పూజ స్టార్ట్ చేయరంట, దానికి చాలా టైం పట్టేస్తుందంట. సో అందుకని దేవుని ముందు దర్శించేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. చూస్తున్నారు కదా, చూడండి. సో అది మాట, దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఇంటికి అనేది మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ మేమే ఫస్ట్ అనుకున్నాం, కానీ చాలామంది వచ్చారు, చాలా భవానీలు ఎక్కువ వచ్చారు ఇక్కడ వరకును. పిల్లలు కూడా వచ్చారు ఎంత మీద వరకును, చూస్తున్నారు కదా.
అండ్ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, నిజంగా బైక్ మీద కన్నా నిజంగా ఇలా కార్లో వచ్చేస్తేనే ఎంత సేఫ్గా ఉండదో తెలుసా. స్కిడ్ అవ్వదు, నెక్స్ట్ చాలా ఈజీగా వచ్చేయచ్చు. ఆ కరువులు తిప్పినప్పుడే మనకి కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అసలైంది ఇప్పుడు మనం రిటర్న్ వెళ్తున్నప్పుడు డౌన్ దిగాలినప్పుడు చూడాలి, వామ్మో చాలా అంటే చాలా కళ్ళు తిరిగాయి నాకైతే మాత్రం. చూస్తున్నారు ఎన్ని రాయి పిక్కలు, ఆ రోడ్డు, మా హస్బెండ్ అయితే కాలుతో తోసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Do subscribe Mana Vizianagaram vlogs. Please like, share and subscribe guys.